అందరికీ నమస్కారం అండి. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి ఓం శ్రీ మాత్రే నమః అని కామెంట్ చేయండి. మేషరాశి వారు కోటీశ్వరులు కాబోయే సమయం వచ్చేసింది. జనవరి ముప్పై ఒకటి తర్వాత మేషరాశి వారి తలరాత మారనుంది. మీ యొక్క కోరికలు కూడా నెరవేరుతాయి. మరి ఇంతకు మేషరాశి వారు కోటీశ్వరులు కాబోయేటటువంటి సమయం వచ్చిందని ఎలా గ్రహించవచ్చు? అసలు మేషరాశి వారి యొక్క తలరాత ఎలా మారబోతుంది? ఈ పూర్తి అంశాలన్నీ కూడా ఇప్పుడు మనం ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేమేం చెప్తున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. మన జీవితంలో అనుకోకుండా మన ప్రమేయం లేకుండానే అలాగే కష్టాలు, ఇబ్బందులు ఎదుర్కొనే పరిస్థితులు ఏర్పడతాయి. మన సమస్యలు పరిష్కరించే గురువుగారు ఎవరైనా దొరికితే వారి దగ్గర నుంచి మంచి పరిష్కారం అయితే పొందాలనుకుంటాం కదా. అమ్మవారి ఆశీస్సులతో చాలా చక్కగా గురువుగారు జ్యోతిష్యం చెప్తారు. ఉన్నది ఉన్నట్లుగా మన గురించి, మనం ఏ సమస్య గురించి అయితే బాధపడుతున్నామో ఆ సమస్యకు తగినటువంటి పరిష్కారం తెలియజేస్తారు. ప్రేమ, పెళ్లి, ఉద్యోగం ఇలా ఏ సమస్య ఉన్నా సరే ఆ సమస్యకు శాశ్వతమైన చక్కని పరిష్కారం తెలియజేస్తారు. కాబట్టి స్క్రీన్ మీద కనిపిస్తున్న ఈ నెంబర్కి కాల్ చేసి మీ సమస్య ఏమిటో గురువు గారికి తెలియచేసి మంచి పరిష్కారం పొందండి. చాలా నమ్మకమైన గురువుగారు, ఒక్కసారి ప్రయత్నించండి. మేషరాశి అనేది రాశి చక్రంలో మొదటి రాశి. అశ్విని నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, భరణి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, కృత్తికా నక్షత్రం ఒకటవ పాదంలో జన్మించిన వారు మేషరాశి వారికి చెందుతారు. అయితే ఈ రాశికి అధిపతి కుజుడు. జ్యోతిష్య శాస్త్రం ప్రకారం ప్రతి రాశికి తన సొంత గ్రహం ఒకటి ఉంటుంది. ఈ గ్రహం మనకి బలంగా ఉన్నట్లయితే ఆ వ్యక్తి ప్రతి పనిలో కూడా సక్సెస్ సాధిస్తారు. మరియు ఈరోజు మనం మేషరాశి వారి గురించి మాట్లాడుకుంటున్నాం కాబట్టి మేషరాశిని పరిపాలించే గ్రహం మార్స్, అంటే అంగారక గ్రహం. ఈ గ్రహం ధైర్యం, శక్తి, తెలివి సంకేతంగా చెప్పబడుతుంది. కుజుడు, సూర్యుడు, చంద్రుడు మరియు దేవగురువు బృహస్పతితో పాటు స్నేహం చేస్తారు. అటువంటి పరిస్థితుల్లో మేషరాశి వ్యక్తుల జాతకంలో కుజుడు శుక్రస్థానంలో ఉంటే ఆ వ్యక్తి ప్రతి పనిలో కూడా విజయాన్ని సాధిస్తాడు. డబ్బుకు లోటుండదు. కుజుడు శుభ ప్రదేశంలో ఉన్నప్పుడు ఆ తల్లి లక్ష్మీదేవి యొక్క ఆశీస్సులు కూడా మేషరాశి వ్యక్తులపై ఉంటాయి. దీంతో వీరు కోటీశ్వరులవుతారు. మీ తలరాత మారుతుంది. మీ కోరికలు కూడా నెరవేరుతాయి. అయితే మేషరాశి వారికి అదృష్టం కలిసి రావాలంటే ఒక సమయం ఉంటుంది. ఇప్పుడు మేషరాశి వ్యక్తులు ఆ సమయం వచ్చేసింది. త్వరలోనే మీరు కోటీశ్వరులు కాబోతున్నారు. జనవరి ముప్పై ఒకటి తర్వాత మేషరాశి వారి యొక్క తలరాత మారబోతుంది. మీరు కన్న కళ్ళన్నీ కూడా నెరవేరబోతున్నాయి. మేషరాశి వారు కోరుకున్నవి నెరవేరుతాయి. ఇదంతా కూడా మేషరాశి వారికి ఈ జనవరి మాసంలో మొదలవడంతో ఇది ఫిబ్రవరి మాసంలో కూడా వీరికి కంటిన్యూ కాబోతుందని చెప్పుకోవచ్చు.
అందుకు కారణం ఉదారీత్యా రాజయోగం ఏర్పడడం వల్ల మేషరాశి వారి జాతకం మారబోతుంది. వాస్తవానికి బుధుడు మరియు సూర్యుడు మీనరాశిలో కలిసి ప్రయాణంతో పాటుగా కుంభరాశిలో శుక్ర శని కలయిక వల్ల మేషరాశి వారికి ఆర్థిక, సామాజిక మరియు కుటుంబ విషయాల్లో చాలా ప్రయోజనకరంగా ఉంటుంది. అంతేకాకుండా వీరికి సానుకూలంగా ఉండబోతుందని జ్యోతిష్య శాస్త్ర నిపుణులు చెప్తున్నారు. మేషరాశి వారు ఈ సమయంలో ప్రతి ఒక్క రంగంలో కూడా వీరు సక్సెస్ని సాధించబోయే గడియలు అతి త్వరలోనే ఉన్నాయి. జనవరి ముప్పై ఒకటి తర్వాత మేషరాశి వారి యొక్క తలరాత మారనుంది. మీరు కోరుకున్న ప్రతి కోరిక కూడా నెరవేరుతుంది. మీ కృషి మరియు ఆత్మవిశ్వాసం ఆధారంగా మీరు గొప్ప విజయాన్ని సాధించగలుగుతారు. మీ పురోగతికి బలమైన అవకాశం ఉంటుంది. అయితే ఈ మధ్యలో మీరు మీ ప్రత్యర్థులతో కొంచెం జాగ్రత్తగా ఉండాలని జ్యోతిష్య పండితులు చెప్తున్నారు. వ్యాపారాల్లో ఆశించిన ఫలితాలు వస్తాయి. వ్యాపారాలకు ఈ కాలంలో మీ ఆదాయం చాలా బాగుంటుంది. ఉద్యోగం, వ్యాపారపరమైన డబ్బు ప్రవాహంగా ఉంటుంది. మీరు ఆర్థిక లాభాలు కూడా పొందుతారు. అయితే మీ ఖర్చులు మీరు నియంత్రించుకోవాలి. వైవాహిక జీవితంలో కొన్ని సమస్యలు ఉంటే సూచనలు కూడా ఉన్నాయి. ఈ కాలంలో మీ మధ్య గొడవలు వచ్చే అవకాశం కూడా ఉంది. మీ వ్యక్తిగత విషయాల్లో మూడో వ్యక్తి జోక్యం చేసుకోకుండా ఉండడం చాలా మంచిదని చెప్పుకోవచ్చు. అయితే మీకు ఎన్ని గొడవలు వచ్చినా కూడా కాసేపట్లోనే అవన్నీ కూడా సద్దుమణిగిపోతాయి. మునుపటిలా మళ్ళీ కూడా మీ భార్యాభర్తల మధ్య చాలా స్ట్రాంగ్గా బంధం బలపడుతుంది. జనవరి ముప్పై ఒకటవ తేదీ తర్వాత మేషరాశి వారికి అదృష్టం వెతుక్కుంటూ వస్తుంది. ఈ సమయంలో ఆస్తి వివాదాలు పరిష్కారమయ్యే ఛాన్స్ కూడా ఉంది. ముఖ్యంగా పెద్దల జోక్యంతో లేదా సలహాలతో, సూచనలతో ఆస్తి వివాదాలు పరిష్కారమయ్యే సూచనలు కనిపిస్తున్నాయి. ఇల్లు, పొలాలు, స్థలాలు వంటి స్థిరాస్తులు తప్పకుండా మేషరాశి వారికి దక్కబోతున్నాయి. సాధారణంగా అయితే ఈ రాశి వారికి బంధువులతో ఆస్తి సమస్యలు తలెత్తడం జరుగుతూ ఉంటుంది. ఆస్తి వివాదాలకు సంబంధించి కోర్టు కేసులతో సతమతమవుతున్న వారు రాబోయే రోజుల్లో శుభవార్త వినే అవకాశం ఉంది. ఆస్తిపరంగా అదృష్ట యోగం పట్టబోతుంది. దీనివల్ల మీకు ఉన్న ఆర్థిక సమస్యలు కొన్ని పరిష్కారమయ్యే సూచనలు ఉన్నాయి. శుభయోగం వల్ల మేషరాశి వారికి ఇంట్లోనూ వృత్తిపరమైన రంగంలోనూ శ్రేయస్సు కలుగుతుంది. ఈ సమయంలో మీ ప్రయత్నాలు సక్సెస్ అవుతాయి. మీరు పెట్టే పెట్టుబడులు ఆర్థిక లాభాలు తీసుకువస్తాయి. అన్ని రకాలుగా మీకు సానుకూలంగా ఉంటూ విజయాన్ని చేకూరుస్తుంది. ఇలా మేషరాశి వారు పదేళ్ల పాటు వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన అవసరమే ఉండదు. ఆ రేంజ్లో మీకు డబ్బులు ఎటువంటి లోటు లేకుండా ఉంటుంది. అలాగే మీరు ఫిబ్రవరి రెండు మొదలు మీకు గొప్ప అవకాశాలు కూడా రానున్నాయి. దాంతో మీరు చేసే ఏ ప్రయత్నమైనా సరే సానుకూల ఫలితాలు ఇస్తుంది.
మీరు ఏ పని చేసినా కూడా విజయలక్ష్మి వరిస్తుంది. కుటుంబ సభ్యుల సహకారంతో మీరు చేసే ఏ పనైనా సరే సత్ఫలితాలు ఇస్తుందని చెప్పడంతో ఎటువంటి సందేహం లేదు. ఈ ఫిబ్రవరి ఎనిమిది సమయంలో మీకు ఆకస్మిక ధనలాభం పొందే అవకాశం కూడా ఉంది. ఆరోగ్యం బాగుంటుంది. మేషరాశి వారి కెరియర్ సానుకూలంగా సాగుతుంది. కెరియర్లో అద్భుతమైన పురోగతి కనిపిస్తుంది. కొత్త వ్యాపార మార్గాలను అన్వేషించడానికి కూడా ఇది సరైన సమయం. ఆస్తి వివాదాలు పరిష్కారం అవుతాయి. తెలివైన నిర్ణయాలు ఆర్థికంగా మీకు లాభాన్ని చేకూరుస్తాయి. మేషరాశిలో పుట్టిన వ్యక్తులకు ఆదాయానికి డౌట్ ఉండదు. అలాగే వృత్తి ఉద్యోగం మూడు పువ్వులు ఆరు కాయలుగా సాగిపోతుంది. వ్యాపారాల్లో కొత్త ఆలోచనలు, కొత్త వ్యూహాలను అమలు చేసి ఆర్థికంగా లబ్ధిని పొందుతారు. ప్రయాణాల వల్ల కూడా ప్రయోజనాలు ఉంటాయి. ముఖ్యమైన వ్యక్తులతో సన్నిహిత సంబంధాలు ఏర్పడతాయి. వ్యక్తిగత సమస్య ఒకటి పరిష్కారమవుతుంది. మీ సంతానం వృద్ధిలోకి వస్తుంది. అలాగే ఆర్థిక సమస్యలకు మీరు ఆశించిన స్థాయిలో పరిష్కారం అనేది లభిస్తుంది. గృహ వాహన సంబంధమైనటువంటి ప్రయత్నాలు కూడా మీరు ప్రారంభించడానికి ఈ సమయం చాలా అనుకూలంగా ఉంది. కొన్ని ముఖ్యమైన వ్యవహారాల్లో జీవిత భాగస్వామి సలహాలు, సూచనలు కూడా తీసుకుని ముందుకు వెళ్ళడం చాలా మంచిది. నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కూడా లభిస్తాయి. మీకు రావాల్సిన సొమ్ము సకాలంలో చేతికి అందుతుంది. కుటుంబంలో శుభ పరిణామాలు చోటు చేసుకుంటాయి. దైవ కార్యాలకు హాజరవుతారు. ఇంట బయట కొద్దిగా ఒత్తిడి ఉన్నప్పటికీ చేపట్టిన పనులన్నీ కూడా విజయవంతంగా చేస్తారు. నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు వస్తాయి. బంధుమిత్రుల్లో మీ మాటకి విలువ పెరుగుతుంది. ఒక వ్యక్తిగత సమస్యకు పరిష్కారం లభించడంతో పాటు సన్నిహితులతో వాదోపవాదాలకు దిగకండి. కొత్త వ్యక్తులతో స్నేహ సంబంధాలు బలపడతాయి. ఆరోగ్యం పర్వాలేదు. ఇకపోతే చాలా కాలంగా పెండింగ్లో ఉన్న పనులకు పట్టుదలగా పూర్తి చేస్తారు. ఇంట బయట కూడా బాగా ఒత్తిడిగా ఉన్న అదనపు ఆదాయ ప్రయత్నాలు పట్టుదలతో కొనసాగిస్తారు. ప్రయాణాలు, ఆహార నియమాలు కొంచెం జాగ్రత్తగా ఉండడం మంచిది. వృత్తి జీవితంలో ఏమాత్రం కూడా చేరిక లేని పరిస్థితి ఏర్పడుతుంది. తలపెట్టిన పనులన్నీ కూడా అనుకున్న సమయానికి పూర్తవుతాయి. రియల్ ఎస్టేట్, రాజకీయ రంగాల్లో, బిజినెస్ రంగాల్లో ఉన్నవారికి అనుకూల వాతావరణం కనిపిస్తుంది. కుటుంబ సంబంధమైన వివాదాలు సద్దుమణుగు అవుతాయి. మీ ఆర్థిక పరిస్థితి బాగా మెరుగుపడుతుంది. ఈ సమయంలో మీకు లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. మీకు బాగా కలిసి వస్తుంది. మీ దశ తిరుగుతుంది. లక్ష్మీ అమ్మవారు మీపై కరుణ చూపించి కాసుల వర్షం కురిపిస్తుంది.
డబ్బు మీ ఇంట్లో నాట్యమాడుతుంది. మీ ఇంట్లో అదృష్టం వరించడమే కాదు, మీరు మాత్రమే కాదు, మీ చుట్టూ ఉన్న వ్యక్తులు కూడా సంతోషంగా ఉంటారు. ఇలా మేషరాశి వారు ఈ సమయంలో కోటీశ్వరులు అవబోతున్నారు. ఇకపోతే మేషరాశి వారి జీవితంలో ఇంకా మరింత ముందుకు సాగాలంటే ఇప్పుడు మేము చెప్పబోయే జ్యోతిష్య పరిహారాలు పాటించండి. దుష్ప్రభావాల నుంచి విముక్తి పొందడానికి బుధవారం ఉపవాసం పాటు పాటించండి. అంతేకాకుండా ప్రతిరోజు విష్ణు సహస్రనామ స్తోత్రాన్ని తప్పకుండా పఠించండి. అలాగే ఈ మేషరాశి వారు త్రిముఖ రుద్రాక్షను ధరించాలి. మేషరాశి వారు అశ్విని నక్షత్రంలో జన్మించిన వారు నవముఖి రుద్రాక్షను ధరించాలి. భరణి నక్షత్రంలో జన్మించిన వారు షణ్ముఖి రుద్రాక్షను ధరించాలి. అలాగే కృత్తికా నక్షత్రంలో జన్మించిన వారు ఏకముఖి లేదా ద్వాదశముఖి రుద్రాక్షను ధరిస్తే చాలా మంచిది. మేషరాశికి చెందిన వారిపై మంగళ గ్రహ ప్రభావం కూడా బాగా ఉంటుంది. మీరు మంగళవారం కలిసి వచ్చే రోజుగా చెప్పవచ్చు. దీంతో పాటుగా గురువారం మరియు ఆదివారం కూడా కలిసి వచ్చే రోజులే. అయితే శుక్రవారం మాత్రమే మీకు కలిసి రాదని గుర్తుంచుకోండి. మేషరాశి వారి అదృష్ట సంఖ్యలో ఒకటి మరియు తొమ్మిది. అలాగే ప్రతి నెల కూడా సుందరకాండ పారాయణం చేస్తే మీ జీవితంలో మంచి ఆరోగ్యం మరియు మంచి శ్రేయస్సు లభిస్తుందని చెప్పుకోవచ్చు. ఇవన్నీ మీలో మంచి మార్పులు కలిగిస్తాయి. అలాగే శ్రీరామ రక్ష స్తోత్రం పఠించండి. దీనివల్ల మేషరాశి వ్యక్తులకు చక్కటి ప్రయోజనాలు కలుగుతాయి. చూశారు కదండి, మేషరాశి వారు కోటీశ్వరులు కాబోయే ముందు వచ్చేటటువంటి సమయం ఎలా ఉంటుంది, ఎలా ఉండబోతుంది, మేషరాశి వారి యొక్క తలరాత ఎలా మారబోతుందనే విషయాలన్నీ కూడా తెలుసుకున్నారు కదా. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని మాకు కొంచెం సపోర్ట్ చేయండి. ధన్యవాదములు.